అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు ఇద్దరూ కలిసి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారనమాట. ప్రతి రైతుకు కూడా మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా, కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఏ విధంగా డబ్బులు జమ చేయబోతున్నారు, అలాగే కొన్ని కొత్త రూల్స్ను తీసుకురాబోతున్నారు, మరి ఆ కొత్త రూల్స్ ఏ విధంగా ఉంటాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు అప్డేట్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి మీరు తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కలిసి ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఆయన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. మరి కీలక ప్రకటన చేసేటువంటి దిశగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఏపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతులందరికీ కూడా మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇందులో భాగంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, అది కూడా ఈ తేదీలోపు ఇలా చేసుకుంటే మీకు వచ్చే నెల నుంచే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద తొలి విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇప్పటికే మనకు ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఖరీఫ్ సీజన్ అయిపోయింది, అలాగే మనకు రబీ సీజన్ కూడా అయిపోయింది.
మరి ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా మనకేంటంటే ఈ రబీ సీజన్లో తప్పకుండా అన్నదాత సుఖీభవ వేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మరి చెప్పినట్లుగానే మనకు రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులకి యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే దీంతోపాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి రైతులంతా కూడా ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం వల్ల వారికి మేలు జరుగుతుందని, వారికి ఎప్పటికప్పుడు డబ్బులు అయితే చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన రైతులైతే వెంటనే అప్లై చేసుకోండి. కూడా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పిఎం కిసాన్ సాయంతో పాటుగా మనకు 19 విడతల డబ్బులు ఇప్పటికే జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం 20 విడత డబ్బులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి 20వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 2000 రూపాయలు అయితే మరొకసారి జమ చేయబోతుంది. మరి 20వ విడతతో పాటు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయాలని నిర్ణయం తీసుకుని దాని ప్రకారం వారికి డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 6500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ 2000 రూపాయలు, మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా 6500 రూపాయల వరకు కూడా జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు రైతులకు ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే అప్లై చేసుకోమని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు యొక్క డబ్బుల్ని ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. కాబట్టి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక దీంతో పాటుగా ఏంటంటే రైతులందరికీ కూడా మనకు తప్పకుండా ఈ పిఎం కిసాన్ 20 విడత డబ్బులను పొందేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. రైతులకు ఇప్పుడు అంటే మనకి ఏదైతే మనకు గతంలో మనకు రైతులకు ఈకేవైసీ ఉంటేనే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే అందేవి. మరి ఇప్పుడు ఈకేవైసీ చేసుకోవడానికి గతంలో మీరు వేలిముద్ర కానీ ఓటీపీ కానీ వేసి ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రైతులు ఓటీపీ లేదా వేలిముద్ర లేకుండా వారి ముఖాన్ని, అంటే మీ ముఖాన్ని స్కాన్ చేసి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. అంటే కొంతమందికి వేలిముద్రలు రావు, కొంతమందికి మొబైల్ నెంబర్ ఉండదు. అటువంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఇది చాలా సౌకర్యంగా ఉంటుందన్నమాట.
ఇటీవల మనకు 19వ విడత డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు డబ్బులు పడలేదని రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం మనకి ఫేస్ అథెంటికేషన్ను తీసుకొచ్చి రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా నిర్ణయం తీసుకుని ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరు కూడా అర్హత ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి మనకి ఈ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ ఫేస్ అథెంటికేషన్ ద్వారా మీకు తప్పకుండా యొక్క సాయాన్ని అందిస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులకు అందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని ముందుకైతే వెళ్తూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే 1B xerox, Aadhaar card, bank account, phone number ఇవి తప్పనిసరిగా ఉండాలి. వీటన్నిటి సాయంతో మీరు ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు కల్పిస్తారు. తర్వాత మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్లు ఇప్పుడు ఓటీపీ లేకపోయినా మీకు ఈకేవైసీ అయిపోతుంది ఫేస్ అథెంటికేషన్ ద్వారా. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఈ ఎన్పిసిఐ లింక్ కూడా, అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తప్పనిసరిగా పొందాలి. అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయం మీకు రావాలి అంటే అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి. అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. వెంటనే మీరు ఈ ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. అలాగే ఏపీలో ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. సచివాలయాలు అంటే గ్రామ రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి డబ్బులు అయితే నేరుగా మీకు జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతన్న కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందుతూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.